నమస్తే, నా పేరు జయరాజ్. ఈనాటి బర్నింగ్ పాయింట్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు హాట్ హాట్ గా ఉన్నాయి. ఆరోపణలు, ప్రత్యారోపణలు. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన చేస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, రా కదలిరా అంటూ తిరుగుతున్నారు. మరోవైపు నిన్నే భీమిల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనే కార్యక్రమాన్ని సిద్ధం చేశారు. అదే తరుణంలో నెల్లూరులో కూడా కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల పర్యటన చేసింది. వైసీపీ టీడీపీలపై బాణాలు ఎక్కుపెట్టింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హాట్ హాట్ గా రాజకీయాలు సాగుతున్నాయి. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. అయితే ఈ ఆరోపణలన్నీ పక్కన పెట్టేసి వైసీపీ మాత్రం ఎన్నికల వ్యూహం రచించుతూ సిద్ధంగా ఉంది. ఇప్పటికే నాలుగు జాబితాల్లో కొన్ని పేర్లు మార్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లను మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. తాజాగా పన్నెండు పేర్లు పరిశీ ఎంపీ స్థానాల్లో పరిశీలనలోకి వచ్చే పన్నెండు పేర్లు దాదాపు ఖరారైనట్టే. ఈ పన్నెండు పేర్లు జాబితా సోమవారం ప్రకటించే అవకాశం ఉంది. ఈ సోమవారం ప్రకటించే జాబితాలో నెల్లూరుకు చెందిన ఇద్దరు అభ్యర్థులను పరిగణలోకి తీసుకొని ఈ నెల్లూరుకు చెందిన ఇద్దరు అభ్యర్థులకు ఎంపీలుగా స్థానం పొందే అవకాశాలు ఉన్నాయి. దీనిలో మొదటి నెల్లూరు రాజ నెల్లూరు నెల్లూరు పార్లమెంట్ స్థానానికి రాజ్యసభ సభ్యుడు ప్రస్తుతం వైసీపీ జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉండనున్నారు. ఆయన పేరు దాదాపుగా ఖరారైంది. ఐదో జాబితాలో ఆయన పేరుంది. మరో పేరు ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట ఎంపీగా పంపిస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు నర్సరావుపేట ఎంపీగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పేరుంది. మరొకటి ఒంగోలు పార్లమెంట్ స్థానానికి మాగుంట శ్రీనివాసరెడ్డి పేరు ఇప్పటి వరకు ఉంది. అయితే దాదాపు మాగుంట శ్రీనివాసరెడ్డికి లేదనే తెలుస్తుంది. అయితే ఇక్కడ కొత్త అభ్యర్థిని రంగంలో దించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కర్నూలులో కాదర్ బాషా గాని లేదా ఆలీ సినీ నటుడు ఆలీ పేరు గాని పరిశీలనలో ఉంది. రెండు పేర్లో ఒక పేరు బయటకు వచ్చే అవకాశం ఉంది. నర్సాపూర్ లో గోకరాజు గంగరాజు లేదా శ్యామలాదేవి పరిశీలనలో ఉన్నాయి. గుంటూరులో ఉమ్మారెడ్డి వెంకటరమణ పేరు దాదాపుగా ఖరారైంది. కర్నూలు వైబీ రామయ్య పేరు ఖరారైంది. నంద్యాలలో కాదర్ బాషా లేదా అలీ పేరు దాదాపుగా ఖరారయ్యాయి. కాకినాడ చలమలశెట్టి సునీల్ పేరు ఖరారైంది. అనకాపల్లి గుడివాడ అమర్నాథ్, విజయనగరం మజ్జి శ్రీనివాస్ పేర్లు దాదాపుగా ఖరారయ్యాయి. ఈ జాబితా సోమవారం విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ సోమవారం జాబితాలో పన్నెండు మంది ఎంపీ స్థానాల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులను సిద్ధం చేసినట్టు వైసీపీ అధిష్టానం నుంచి మనకున్న సమాచారం. ఈ మేరకు పన్నెండు మంది పేర్లు ఈ జాబితాలో పొందుపరిచినట్టు తెలుస్తుంది. అయితే ఈ జాబితా సోమవారం విడుదలయ్యే అవకాశం ఉంది. మరో బర్నింగ్ పాయింట్ లో మరో రోజు మళ్ళీ కలుద్దాం.